సో జనరల్గా ఇది ప్రొఫ్యూజ్ స్వెట్టింగ్ అండ్ ఇచ్చింగ్ నరాల బలహీనతకు సంబంధించింది. దీంట్లో ప్రథమంగా పుట్టుకతో వచ్చే కొన్ని లోపాల వల్ల వస్తాయి. రెండోది ఏదో వేరే అవయవం ఎఫెక్ట్ అయినప్పుడు వచ్చేది ప్రథమంగా జరుగుతుంటాయి. సో వాస్తవానికి పుట్టుకతో వచ్చే వాటిల్లో మనకి డైరెక్ట్ ఆన్సర్ అనేది లేదండి. ఎక్కడైతే వేరే అవయవం ఎఫెక్ట్ అయినప్పుడు, పర్టికులర్గా వేరే అవయవం మాట్లాడితే liver, diabetes, thyroid, nervous system, వీటి నాలుగు వల్ల ఇది వచ్చేదానికి ఆస్కారం ఉంది. సో వీటిల్ని ట్రీట్మెంట్ తీసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం థైరాయిడ్ గురించి మాట్లాడుకుందాం. హైపర్ థైరాయిడిజంలో ఇలాంటివి జరిగేదానికి ఆస్కారం ఉంది. స్వెట్టింగ్ రావచ్చు, ఈ ఇచ్చింగ్ రావచ్చు. హైపర్ థైరాయిడిజం కానీ కరెక్ట్ చేసుకుంటే, దాని అండర్లయింగ్ కండిషన్ని మనం కరెక్ట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఇది తగ్గే విధంగా పనిచేస్తుంది. అదే పుట్టుకతో వచ్చిన ప్రాబ్లం మరీ లైఫ్లో ప్రాబ్లమాటిక్గా తయారైతే దానికి కొన్ని specific types of ointments, injections, ఇంకా నరాలకు సంబంధించిన ట్యాబ్లెట్స్ వివిధ రకాలుగా వీటిని వాడుకోవచ్చు. అవసరమైన చోట ఆపరేటివ్ ప్రొసీజర్స్ కూడా జరగడం మనం చూసాం. సో కండిషన్ బట్టి, మనకున్న క్రైటీరియా బట్టి, ఏ రివర్సిబుల్ ఫ్యాక్టర్ లేనప్పుడు ఇలాంటి ట్రీట్మెంట్స్ అనేవి జరిగేదానికి ఆస్కారం ఉంది. ఇన్ జనరల్ వీటి వల్ల మేజర్ హెల్త్ ఇష్యూస్ అయితే రావు. మోస్ట్గా సోషల్ స్టిగ్మా, కాస్మెటిక్ పర్పస్ గురించే వీటి గురించి ఎక్కువగా వరి అవ్వాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని కండిషన్స్లో ఈ సివియర్ స్వెట్టింగ్ వల్ల కొంతమందికి hand and foot related fungal infections or bacterial infections వచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి అట్లాంటి పరిస్థితుల్లో మనము ఈ సర్జికల్ ప్రొసీజర్స్ని అడాప్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే general preventive measures with simple ointments and ట్రీట్మెంట్స్తో దీన్ని నివారించుకోవచ్చు. నమస్తే.